నేను పాలిటిక్స్లో లేనుగా, ఒకప్పుడు ఉండేవాడిని. ఒకప్పుడు నేను తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారే నాకు మెయిన్ గురు ఫస్ట్. అంటే వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఆ టైంలో నేను క్యాన్వాసింగ్ చేశాను. ఆయన బ్రదర్ నారా రామ్మూర్తి నాయుడు గారు నాకు మంచి ఫ్రెండ్. అప్పుడు పార్టీ క్రై క్రైసిస్లో ఉంది, మీరు వచ్చి పని చేయాలంటే క్యాన్వాసింగ్ చేశాను. ఆ టైంలో నక్సలిజము, టెర్రరిజము, ఫ్యాక్షనిజం అన్నీ ఉండి మేమంతా వర్క్ చేసాం. ఇప్పుడు ఏమీ లేదు, అవన్నీ ఆరిపోయింది, ఎక్కడో కొంచెం కొంచెం ఉంది. అప్పుడు భయంకరంగా ఉంది, బాంబ్ బ్లాస్టులు అది ఇది చాలా ఉండే. అప్పుడు చేసాం. ఓ కాంబినేషను వర్కౌట్ అవలా, ఓడిపోయారు, విడిపోయారు. టీడీపీ విడిపోయింది, అప్పుడు బీజేపీ వాజ్పేయి గారు విడిపోయారు, నేను బయటకు వచ్చాను. దాని తర్వాత నేను పాలిటిక్స్కి వెళ్ళా. బట్ నేను చంద్రబాబు నాయుడు గారు నా గురువు. నేను ఏమాత్రం ఏదైనా పాలిటిక్స్ నేర్చుకున్నానంటే అది చంద్రబాబు నాయుడు వల్లనే. ఆయన అంటే ఆ క్యాన్వాసింగ్ టైంలో ఎలా మాట్లాడాలి, ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి అన్నారు. చాలామంది రాజకీయ నాయకులు కూడా నాకు పరిచయం కూడా అవడం.
చంద్రబాబు గారు మళ్ళీ పార్టీలోకి ఆహ్వానిస్తే మీరు వెళ్తారా?
ఏమండి, ఏ అవసరం ఉంటే అవసరం ఉంటే వెళ్తానండి, ప్రస్తుతానికి అవసరం లేదు. నెక్స్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు చూద్దాం. బాబు గారు అంటే నాకు చాలా అభిమానం, చెప్తున్నాను కదా. ఆయన చాలా మంచి అడ్మినిస్ట్రేటర్, ఎంత మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి. సో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు, ఈ రాష్ట్రానికి ఆయన రావడం చాలా మంచిది. తొందరగా ఆయన అన్ని అభివృద్ధి చాలా పెండింగ్ ఉన్నాయి, అవన్నీ తొందరగా చేయాలి. ముఖ్యంగా యూత్కి అంటే ఎంప్లాయ్మెంట్ అనేది ఎప్పుడు ఇష్యూ అవుతుంది. ఆ ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలంటే ఇండస్ట్రీస్ చాలా రావాలి. సో తొందరగా అమరావతి డెవలప్ అవ్వాలి. అది అయితే ఆటోమేటిక్గా మీకు అదే మాదిరిగా అనంతపూర్ చాలా కొంచెం ఎప్పుడు బ్యాక్వర్డ్ ఏరియా కింద ఉంది. సో ఈ ఏరియాలో ఏంటంటే తొందరగా ఫ్యాక్టరీస్ కానీ అలాంటివి కానీ అన్నీ వస్తే ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ వస్తుంది.